అంటే హరిశ్చంద్రుడు తన రాజ సర్వస్వంతయు పోగొట్టుకున్న తర్వాత భార్య బిడ్డలతో సన్యాసిగా అడవుల పాలై చివరికి వారణాసి చేరుతాడనమాట. ఆ వారణాసి చేరిన తర్వాత తనకున్నటువంటి అప్పును కూడా తీర్చుకోవడానికి భార్యని అమ్మబోతుంటాడనమాట. భార్యని అమ్మిన సమయంలో ఆ పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తాడు ఆ మహానుభావుడు, మహాచక్రవర్తి హరిశ్చంద్రుడు. ఆ హరిశ్చంద్రుడు ఆ భార్యకి ఈ విధంగా వారణాసి గురించి సంబోధిస్తుంటాడు. దేవి, మన కష్టములెట్లున్నను మహాపుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి. చూడు, ఈ వారణాసి పథయోగ పదన్యాసి వారణాసి భవదురిత క్షేత్రవకరాసి వారణాసి. స్వర్ణనదీ తట సంవాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి. దేవి, ఈ మహాపుణ్యక్షేత్రమైన ఈ వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
అదేవిధంగా పుణ్యక్షేత్రం దర్శించిన తర్వాత తన భార్య బిడ్డలతో ఆ వారణాసి వీధుల్లో వెళ్తున్నాడు అనమాట. అంటే భార్యని తన అప్పుని తీర్చుకోవడానికి భార్యని ముందుగా అమ్మదలుచుకుంటాడు. ఈలోగా ఆయన మానసికంగా ఈ విధంగా అంటుంటాడు. దేవి, ఈ రుణబాధ కడుంగుడు దుర్భరము కదా, ఈ రుణబాధ కడుంగుడు దుర్భరము కదా. చూడు, సరివారున్నగుబాటు పిమ్మట పిమ్మట మనశ్చాంచల్య రోగం అనంతరము అనంతరము ఆహారమునందనిష్టము అటు మీదంతే హదాడ్యంబు అటల్ మరణంబే శరణంబు పెక్కు దినము మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరో ఇంతిరో ఇంతిరో. ఈ ప్రాణులకు రుణ వ్యధల కంటే, ఈ ప్రాణులకు రుణ వ్యధల కంటే దుస్సహం వేరిక. ఆ. అదే విధముగా ఆమె తన బాధని గ్రహించి, ఒక్క పద్యం అంటే, అది కాదు, ఇది ఆమెకి అమ్మబోతుంటాడు అనమాట. అంటే నన్ను కూడా అమ్ముకున్న నాథా అని చంద్రమతి అనేటప్పుడు మానసికంగా ఆయన అనే మాట. అంతట రాజచంద్రునకు ఆత్మజవై కకుబంత కాంత విశ్రాంతి యశో విశాలుని త్రిశంకున పాలుని ఇల్లి జొచ్చి భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య గతించిన గేసురాడు మేల్బంతి నిన్ను ఒక్కనికి, నిన్ను ఒక్కనికి బానిసగా తెగ నమ్ముకుందునా. ఆపుతాను.